నమస్కారం. కందుల నారాయణ రెడ్డి గారికి మైనార్టీ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకోవడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని రోజుల క్రితం నారాయణ రెడ్డి గారి దగ్గరికి మార్కాపురంలో ఉండే ముస్లిం మైనార్టీలు కొంతమంది వెళ్ళి కల కలవడం జరిగింది. కలిసినప్పుడు ఆయనకు మైనార్టీ ముస్లిం మైనార్టీ కా ఒకటి స్కూలు, రెసిడెన్షియల్ స్కూలు ఉచిత విద్య కావాలని చెప్పేసి ఆయన మేము అందరం ప్రతిపాదించడం జరిగింది. ఆయన ఆ విషయంలో మినిస్టర్ గారితో మాట్లాడి అందరితో మాట్లాడి చేస్తానని చెప్పి చెప్పారు, ప్రతిపాదించారు. దాని తర్వాత ఎమ్మెల్యే గారు నిన్న గురువారం జరిగిన అసెంబ్లీలో కూడా ఈ విషయం విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. ఈ విషయంలో మై మైనార్టీలు అందరము నారాయణ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా నిన్న జరిగిన మెడికల్ కాలేజీ జరిగిన ప్రోగ్రాంలో నారాయణ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో అడ్మిషన్లు కానీ మొదలవుతాయని చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టు గురించి రెండు వేల ఇరవై ఆరు జూలై కల్లా మనకు నీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు ఏ టైంలోనైనా ఎప్పుడైనా కానీ జిల్లా గురించి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ వీటన్నిటికీ కారకులైన మన కందుల ఎంఏ కందుల నారాయణ రెడ్డి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కూటమి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మైనార్టీలకు చాలా చాలా మంచి జరిగాయి. మౌజన్లకు కానివ్వండి, ఇమాములకు కానివ్వండి, మసీదు మరమ్మతులకు కానివ్వండి, అదేవిధంగా ఖబరస్థాన్లకు స్థలాలు ఇవ్వడం కానివ్వండి, దాహరాలకు స్థ షాదీఖానాలకు కానివ్వండి, అన్నిటికీ ముందుండి చంద్రబాబు నాయుడు గారు అన్నిటికీ చేస్తున్నారు. అదేవిధంగా మన నారాయణ రెడ్డి గారు, కందుల నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కూడా మన జిల్లాలో ఉండే ప్రతి ఎమ్మెల్యేలను కలుపుకుంటూ మన మార్కాపురం పట్టణ నియోజకవర్గానికి ఏమేమి కావాలో వీళ్ళందరి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి అడగడం కానివ్వండి, చేయడం కానివ్వండి, బ్రహ్మాండంగా పరిపాలన చేసుకుంటూ వస్తున్నారు. జిల్లా కోసం ఆయన పడ్డ తపన కానివ్వండి, ఆయన పడ్డ కష్టం కానివ్వండి, వెలుగొండ కోసం ఆయన పాదయాత్ర చేయడం కానివ్వండి, ఇవన్నీ మనకందరికీ తెలిసిన విషయము. మన మైనార్టీలందరూ నారాయణ రెడ్డి గారిని బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఉంది. దేనికంటే వైసీపీ ప్రభుత్వం దుష్ప్రచారాలు చేసుకుంటూ పరుగులు తీస్తూ ఉంది. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వైసీపీ నాయకులకు ఒక్కొక్కరికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ నారాయణ రెడ్డి గారి గురించి కానీ తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ముందుకు వెళ్తే మైనార్టీ తరఫున ఒక్కొక్కరికి తాట తీస్తామని చెప్పి చెప్తున్నాం. మైనార్టీలు ఏంటో మీ అందరికీ చూపిస్తూ ఉంటాం, మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండు ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవై నాలుగులోనే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ కందుల నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబోతున్నారని విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరే కాదు, మీ నాయకుడు కూడా, మీ ప్రభుత్వం వచ్చే సమస్యే లేదు. వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికే రాష్ట్రంలో ఉండే ప్రతి మైనార్టీలు కూడా మిమ్మల్ని తరిమి కొట్టడానికే ప్రయత్నిస్తారు. అదేవిధంగా కందుల నారాయణ రెడ్డి గారిని మళ్ళీ మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా మీకు మీకు తెలియజేస్తున్నాము. వైసీపీ ప్రభుత్వం మార్కాపురంలో, వైసీపీ పార్టీ మార్కాపురంలో గెలిచే సమస్యే లేదు, గెలవనివ్వబోము. మీరు మీరేదో ఆశపడుతున్నారు, మీ ఆశల మీద మేమే నీళ్లు చల్లుతాం, మీరు కూడా నీళ్లు చల్లుకోవాల్సి వస్తుంది. మీకు పరిపాలన చేత కాదు, మీరు పరిపాలన చేసే వ్యక్తులు కాదు. వెలుగొండ ప్రాజెక్ట్ మీద తీసుకొచ్చి ట్యాంకర్ నీళ్ళు ఇస్తే దమ్మున్న నాయకుడు ఒక్క ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు మన ఏరియాలో, ఒక మినిస్టర్ ఉన్నాడు. అడగడానికి దమ్ము లేని మీరు ఏం పరిపాలన చేస్తారయ్యా? మీరు ఎవరికి ఏం న్యాయం చేస్తారయ్యా? అన్ని అన్యాయాలు దుర్మార్గాలు చేసే మీ వైసీపీ పార్టీని ఓడగొట్టమే పనిగా పెట్టుకుంటూ మేము ముందుకు సాగుతామని మైనార్టీలకు మా నారాయణ రెడ్డి గారు గారు చేస్తున్న సహకారాలకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.